Taste Daily. Taste the Daily.
Nomination కావాలి, మ్యాసివ్ సెన్సేషన్ అంటున్నాయి తెలంగాణలోని ప్రధాన పార్టీలు. నామినేషన్ ర్యాలీ తీస్తే కేవలం జూబ్లీహిల్స్ కి మాత్రమే కాదు, సిటీ మొత్తం మారుమోగిపోయేలా ప్లాన్ చేస్తున్నాయి. ప్రమాణ స్వీకారానికి ఏ స్థాయిలో అయితే హడావుడి ఉంటుందో అంతకు మించిన సీన్స్ కనిపిస్తున్నాయి. రారండోయ్ ర్యాలీ చేద్దామని ఒక పార్టీ ఏకంగా ఆహ్వాన ఫ్లెక్సీలు వేస్తే, ఇంకో పార్టీ పక్క రాష్ట్రం సీఎం ని రంగంలోకి దించేందుకు ప్లాన్ చేస్తోంది.
ర్యాలీ మార్మోగాలి. నామినేషన్ ర్యాలీ విక్టరీ పరేడ్ ను తలపించాలి. సిటీ మొత్తం చూసేలా బ్లాక్ బస్టర్ కావాలి. ఎస్, ప్రధాన పార్టీలన్నీ ఇప్పుడు ఇలానే ఆలోచిస్తున్నాయి. Think out of the box అనేలా నామినేషన్ ర్యాలీని భారీగా ప్లాన్ చేస్తున్నాయి. ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ తన బలం బలగంతో నామినేషన్ వేసేందుకు సిద్ధమయ్యారు. నామినేషన్ ర్యాలీకి తరలిరండి అంటూ నియోజకవర్గం మొత్తాన్ని ఆహ్వాన ఫ్లెక్సీలతో నింపేశారు. రూట్ మ్యాప్ను సైతం రిలీజ్ చేసి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనేలా ర్యాలీకి ఏర్పాట్లు చేసుకున్నారు. ఇటు బీజేపీ సైతం తగ్గేదిలే అంటుంది. మీది లోకల్ అయితే మా ర్యాలీ నేషనల్ లెవెల్లో ఉంటుందంటుంది. ఈ నెల ఇరవై ఒకటిన నామినేషన్ డేట్ ఫిక్స్ చేయడంతో పాటు ఆ ర్యాలీకి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను తీసుకొచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అంతేకాదు, రాష్ట్రంలోని కీలక నేతలు సైతం ర్యాలీలో పాల్గొనేలా ప్లాన్ చేస్తుంది. ఇక బీజేపీ అభ్యర్థిగా ఇప్పటికే ప్రచారం ముమ్మరం చేసిన లంకల దీపక్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక ఇప్పటికే బీఆర్ఎస్ అభ్యర్థిగా మొదటి సెట్ నామినేషన్ సాదాసీదాగా వేసిన మాగంటి సునీత రెండో సెట్ నామినేషన్ కు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. శనివారం జరగబోయే నామినేషన్ ర్యాలీ అద్దిరిపోవాలంటూ ఇప్పటికే నియోజకవర్గ నేతలతో ఆమె చర్చించినట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ కీలక నేతలు కూడా ఈ ర్యాలీలో పాల్గొనేలా ఏర్పాట్లు జరుగుతున్నట్లు సమాచారం. అలాగే జూబ్లీహిల్స్ లో నామినేషన్ల ప్రక్రియ యమ జోరుగా సాగుతుంది. గురువారం ఒక్కరోజే పదిహేను నామినేషన్లు దాఖలయ్యాయి. గత మూడు రోజుల్లో ముప్పై మంది ముప్పై ఐదు సెట్ల నామినేషన్లు వేసినట్లు అధికారులు వెల్లడించారు. మొత్తం నలభై ఐదు నామినేషన్లు ఫైల్ అయ్యాయని తెలిపారు. మొత్తంగా గెలుపే లక్ష్యంగా దూసుకెళ్తున్నాయి ప్రధాన పార్టీలు. ర్యాలీ నుంచి ప్రచారం వరకు అందరి అటెన్షన్ తమపై ఉండేలా పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నాయి. మరి భారీ ర్యాలీలతో ఓట్లు రాలుతాయా అన్నది చూడాలి.